Hello అండి, ఎలా ఉన్నారు? Welcome to Naari Prapancham. ఈరోజు ఒక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఇదేంటి అంటే గెస్ చేశారు కదా, ఎస్ అండి, మనం అనుకున్న 15 videosలో ఒకటి కాదు, అందుకు ముందు మీకు ఇది పరిచయం లాగా అనుకోండి, అర్థం కావాలి కదా, అందుకని అన్నమాట. ఇక్కడ మనం ఫుడ్ని కేటగరైజ్ చేసుకుందాం. ఏమేం ఫుడ్ ఎప్పుడు ఏం వాడాలి, ఈ వారానికి సంబంధించినవన్నీ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి నేను చెప్పేది క్లియర్గా వినండి. ఆ తర్వాత హెల్దీ వేలో ఎలా వంట చేసుకొని ఎలా తినాలి, ఎలా హెల్దీగా ఉండాలి, ఎలా వెయిట్ లాస్ అవ్వాలి, ఇవన్నీ చూసేద్దాం. ఇది పిల్లలతో దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు వాడచ్చు. చిన్న చిన్న మార్పులు చేసుకోవాలంతే, అవి ఎక్కడ ఏంటి అనేది నేను మీకు చెప్తాను. ఓకే, మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే మనం మెయిన్ కోర్స్గా ఏం తీసుకుంటాం? ధాన్యాలు. ఇక్కడ మనం రోజు తీసుకునేది బియ్యం. ఇంకా నెక్స్ట్ సెకండ్ కేటగిరీలో వచ్చేది గోధుమలు. ఆ తర్వాత మన ఆంధ్రాలో ఇంకేం తింటాము? జొన్నలు తింటాం. ఇవి ఈ మూడే ఎక్కువగా తింటాం. ఇవి జొన్నలు, ఈ మూడే ఎక్కువగా తింటాం కదా, మిగతావి కాస్త తక్కువ. అది కూడా నిజానికి చెప్పాలంటే ఈ మధ్యకాలంలో జొన్న రొట్టెలు చేయడం చాలా మందికి రావట్లేదు. జొన్న రొట్టెలు నేర్చుకోవడానికి ఇబ్బంది అయినా కానీ ఈ జొన్న పిండి ఎలా వాడాలో, వేరే రకంగా ఎలా చేసుకోవాలో కూడా నేను చెప్తాను, ఫర్దర్ వీడియోస్లో చెప్తాను. ఇక్కడ నెక్స్ట్ సద్దలు అన్నమాట. నా దగ్గర లేవండి, సో అందుకని సద్ద పిండి చూపిస్తున్నాను. రొట్టె చేసుకుంటాం కదా అదనమాట. ఇది నెక్స్ట్ రాగి పిండి. రాగులు కూడా లేవు, సో రాగి పిండి చూపిస్తున్నాను. మీ దగ్గర ఉంటే అవి ఎలా వాడుకోవాలో కూడా చిన్న పిల్లలు కూడా పెట్టచ్చండి. దానికి ప్రాసెస్ ఉంటుంది యాక్చువల్గా, అది ఎవరికైనా కావాల్సితే అడగండి, చూపిస్తాను. నెక్స్ట్ ఇవేంటి గుర్తుపెట్టారా? కొర్రలు అనమాట. కొర్రలు, సాములు చాలా రకాలుగా ఇండియాలో దొరుకుతాయి కదా. ఇక్కడ కష్టమే, కాకపోతే కొర్రలు దొరుకుతాయి, సాములు కూడా దొరుకుతాయి, కానీ చాలా కాస్ట్లీ అనమాట. సో కొర్రలు. ఇంకా ఇక్కడ అవైలబిలిటీగా ఉండేది ఏంటంటే ఇది కీన్వా అండి. ఇది ఇండియాలో కొంచెం తక్కువ దొరకడం, అయినా కాస్ట్లీ కూడా. సో ఒకవేళ కీన్వా దొరికితే చూసుకోండి, లేదంటే ఈ మిగతా వాటిల్లోనే ఏదైనా కానీ మనకి దొరికిన దీంట్లో ఏదైనా చేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ మెయిన్ కోర్స్ కిందకి వస్తాయి. సో ఇదంతా అవగాహన కోసం చెప్తున్నానండి.
సో ఈ వీక్లో మనం ఈ 7 కూడా వాడుతున్నాం. ఒకవేళ దీంట్లో మీకు 1 2 దొరక్కపోయినా, ఒక 3 4 దొరక్కపోయినా, లేదా మీరు చేతకాని పరిస్థితి అంటే కొనుక్కోలేని పరిస్థితిలో ఉన్నా ఓన్లీ అన్నమైనా సరే ప్రాబ్లం లేదండి. దాంతో కూడా ఎలా చేసుకోవాలో నేను మీకు చెప్తాను.
తినగలిగిన వారైతే ట్రై చేయండి. తిన్నారంటే అన్ని రకాల పోషకాలు మన శరీరానికి అందించవచ్చు.
నా ఉద్దేశం ఏంటంటే ఈ 15 videos అయిపోయిన తర్వాత ఎవరికి వాళ్ళుగా ఓన్గా ఆలోచించి నా అవసరమే రాకుండా మీ అంతకు మీరే మంచి మంచి వంటలు హెల్తీగా క్రియేట్ చేసుకొని తినాలన్నదే నా ఉద్దేశం అండి. దాని గురించే నేను ఇంతగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. చెప్తున్నాను కదా, నా అవసరమే కాదు ఎవరి అవసరమే మీకు రాకూడదు. హ్యాపీగా మీ అంతకు మీరే ఆలోచించి మీ కుటుంబానికి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలి. ఆ ఉద్దేశంతోనే నేను ఈ వీడియోస్ చేస్తున్నాను. ఏది చేయాలన్నా మన ఆడవాళ్ళ చేతిలోనే ఉంటుందండి. ఏదైనా సాధించవచ్చు, గరిటె చేతిలో ఉంటుంది కాబట్టి. ఎందుకంటే ఏదైనా కానీ ఫుడ్ నుంచే లోపలికి వెళ్తుంది. అంటే మంచైనా చెడైనా మన ఆరోగ్యం మన తిండిలోనే ఉంది. కాబట్టి ఆ ఆరోగ్యాన్ని కాపాడుకునే బాధ్యత కూడా మన చేతిలోనే ఉంది. అందరికీ ఆరోగ్యాన్ని పంచే బాధ్యత కూడా మన చేతిలోనే ఉంది. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకొని అందరికీ హ్యాపీ లైఫ్ని ఇద్దాం. అలాగే మన ఫుడ్ పెట్టే వాళ్ళం కదా, కడుపులు ఎలాగో నింపుతాం, కానీ మనసులు నింపడం ముఖ్యం. అది గుర్తుపెట్టుకోండి. మనసులు కూడా నింపండి.
తెలియని వాళ్ళ కోసం అన్నమాట, తెలిసిన వాళ్ళైతే ఇగ్నోర్ చేయండి. ఇక్కడ నేను చూపిస్తున్న ఈ కేటగిరీస్ అన్నీ ఎలా అంటే మనము తీసుకునే ఆహారాన్ని ఎన్ని రకాలుగా వర్గీకరించుకోవచ్చు, అది ఎంతెంత క్వాంటిటీలో తినాలి, ఎలా తినాలి అనే దాని మీద కేటగరైజ్ చేసి చూపిస్తున్నాను. దీనివల్ల ఒక అవగాహన వస్తుంది. ఓకే, ఏం ఎక్కువ తినాలి, ఏది దేంతో కలిపి తినాలి, ఎలా తినాలి అనేది. అందుకని ఇది ముందు వీడియో చూపిస్తున్నాను అనమాట.
ఇక్కడ మనం సెకండ్ కేటగిరీ చూద్దాం. ఇది ఏంటంటే పప్పు దినుసులు. మొదటి కేటగిరీ ధాన్యాలైతే సెకండ్ కేటగిరీ ఈ పప్పు దినుసులు అన్నమాట. ఇవి చూసారా, ఇవన్నీ అంటే మనం ఫస్ట్ కేటగిరీలో వచ్చినది మెయిన్ పదార్థం అంటే అన్నం కానీ రొట్టె కానీ ఇది కానీ అంటే కార్బోహైడ్రేట్. ఇప్పుడు ఇక్కడ ఇందులో ప్రోటీన్ ఉంటుంది, మిగతా రకాల చాలా విటమిన్ మినరల్స్ కూడా ఉంటాయి. దీంట్లోనే కదా, అన్నంలో కూడా దీంట్లో కూడా చాలా రకాల విటమిన్స్ మినరల్స్ ఉంటాయి. మెయిన్గా ఉండేది అందులో పిండి పదార్థం ఉంటుంది, ఇందులో కూడా పిండి పదార్థం ఉంటుంది పప్పు దినుసుల్లో కూడా, కానీ కొంచెం తక్కువగా ఉంటుంది అనమాట. అది ఇక్కడ నేను చూపించిన ఈ 7 ఈ వారం వాడడానికి యూజ్ చేయాలనుకుంటున్నాను. అవేంటో ఇక్కడ చూపిస్తాను. కందిపప్పు, మినప్పప్పు, పెసళ్ళు, శనగలు. ఇవేంటో ఇవి కూడా ఒక రకమైన పెసళ్ళ టైప్ అనమాట, వేరే. ఇది ఎర్ర కందిపప్పు, ఇది రాజ్మా. ఇవన్నీ కొత్త ఏం కాదండి, అందరిలోనూ ఉంటాయి. కానీ అన్నీ పర్ఫెక్ట్గా మనం ప్లాన్ చేసుకొని తినము, ప్లాన్ చేసుకొని యూజ్ చేసుకోవడానికి అంత
ప్రయత్నించామన్నమాట. సో ఇక్కడ నేను చేసిన ప్రయత్నం ఏంటంటే అన్నీ ఎలా యూజ్ చేసుకోవాలి, సమపాలుగా ఎలా తినాలి, పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలని నేను మీకు చూపిస్తాను. నెక్స్ట్ కేటగిరీ కూరగాయలు. అన్నము, పప్పు, తర్వాత ఏం తింటాము? ఆబ్వియస్గా కూర. ఇక్కడ మనం ఏం వెజిటబుల్స్ తీసుకుంటున్నామంటే ఇవే కాదండి, ఏమైనా తీసుకోవచ్చు. ఈరోజు నేను బీన్స్, బెండకాయ, వంకాయ, క్యాలీఫ్లవర్, ఇంకా క్యాబేజ్, ఇంకా ఇక్కడ టమాటా అనేది కామన్ వెజిటబులే. ఇది అరటికాయ. అరటికాయ కూడా కొంచెం అంటే వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు కొంచెం దూరంగా ఉండండి. ఇవే కాదు, మీకు ఏవైనా వెజిటబుల్స్ తీసుకోవచ్చు అనమాట. ఇవే తీసుకోవాలని రూల్ ఏం లేదు. దుంపకూరలు అలాంటివి కాస్త వెయిట్ లాస్ ఉన్న వాళ్ళు తగ్గిస్తే మంచిది. ఇక్కడ జనరల్గా వాడేవి ఆనియన్, ఇంకా పచ్చిమిర్చి, ఇంకా ఇవి జనరల్గా అన్నిట్లో అంటే ఇవి ఎక్స్ట్రా బూస్టింగ్ ఏజెంట్స్ అన్నమాట ఇవన్నీ. నిమ్మకాయ, ఇంకా అల్లము, క్యారెట్స్, కుకుంబర్, ఇవేమో క్యారెట్స్, కుకుంబరు, ఇంకా అవకాడో, ఇవన్నీ రాగా తినొచ్చు కదా. సో ఇవి కూడా బూస్టింగ్ ఏజెంట్స్ అనుకోండి, పక్కన తినడానికి వెజిటబుల్స్ ఇవి కూడా ఇలా వాడుకుందాం. ఇంకా నెక్స్ట్ పండ్లు. పండ్లు అనేది కూడా మీ ఇష్టం అండి. ఇక్కడ కంపల్సరీ అరటిపండు మాత్రం తినాలి. మీరు ఇంకా ఒకవేళ చాలా వెయిట్ ఉన్న వెయిట్ లాస్ కోసమే కంపల్సరీ చేయాలనుకున్న వాళ్ళైతే కాస్త ఎక్కువ స్వీట్ ఉన్న పండ్లు కొంచెం తగ్గించుకోండి. అవి కాకుండా మీ దగ్గర అందుబాటులో ఉండే పళ్ళు తినండి, అంటే లోకల్గా దొరికే పళ్ళు తినండి ఏవైనా కానీ. ఎక్కడి నుంచో వచ్చేవి ప్రిఫర్ చేయకండి, లోకల్గా ఉండేవి తినండి. మనకు లోకల్గా దొరికే పపాయ, జామ పళ్ళు, ఇంకా అరటి పళ్ళు, ఇంకా మనకి సపోటా ఇలాంటివి అంటే మనకి లోకల్గా దొరికేవి చాలా బెటర్ అండి, అవి ప్రిఫర్ చేయండి. ఇదంట రుజితా దివేకర్ అని ఉన్నారు కదా న్యూట్రిషనిస్ట్, ఆమె చెప్పారు. వీలుంటే ఒకవేళ ఆమె వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ నెక్స్ట్ కేటగిరీ ఆకుకూరలు అనమాట. ఈ ఆకుకూరలో నేను తీసుకుంటున్నవి మామూలుగా జనరల్గా మనం వాడేవి కొత్తిమీర, కరివేపాకు, ఇంకా మెంతికూర, పాలకూర, పుదీనా, గోంగూర ఇలాంటివి కదండి. తోటకూర, చుక్కకూర చాలా ఉంటాయి ఇండియాలో. ఇక్కడ అన్ని దొరకవు అనమాట. నాకు దొరికిన దాంట్లో ఇక్కడ నేను మిస్ చేసింది పుదీనా ఒకటేనండి, ఇంతకు మించి దొరకదు. కొత్తిమీర అదేంటి మెంతికూర కూడా ఫ్రోజనే తీసుకోవాల్సి వస్తుంది ఒక్కోసారి. నేను ఎండాకాలంలో పెంచుకున్నాను అనమాట, అది అయిపోయింది, ఫ్రోజన్ చేసుకున్నాను దాన్ని, మళ్ళీ అది కూడా అయిపోయింది. సో ఒక్కొక్కసారి దొరుకుతుంది మెంతికూర, ఇక్కడ ఒక్కొక్కసారి దొరకదనమాట. సో ఉన్నప్పుడు ఫ్రెష్ వాడుకోవాలి, లేదంటే ఇట్లా ఫ్రోజన్ వాడతాను.
మీ అవైలబిలిటీ బట్టి మీకు ఏవి దొరికితే ఆ గ్రీన్స్ వాడుకోండి. ఇక్కడ నాకు దొరికినవి మాత్రం చూపిస్తున్నాను. అలాగే వెజిటబుల్స్ కూడా మీకు ఏది దొరికితే అది వాడచ్చు. దాంతోపాటు మీరు నాన్ వెజ్ తినే వాళ్ళైతే ఈ కార్తీక మాసం మేము తిన్నాం కాబట్టి చూపించట్లేదు, అన్ని తినచ్చు అనమాట. ఎగ్స్ కానీ కొంచెం మటన్ కాస్త తక్కువ చూసుకోండి, మిగతా చికెన్ కానీ ఎగ్స్ కానీ చేపలు కానీ ఏవైనా తినచ్చు. కొంచెం ఎలా అంటే వీక్లీ ట్వైస్ అలాగా, ఇంకా 150 grams to 200 grams మాత్రమే అలా తినేలాగా ప్లాన్ చేసుకోండి. నేను ఇక్కడ ఇంకొకటి కూడా మీకు చెప్పాలనుకుంటున్నాను, ఏంటంటే మన ప్లానింగ్ అనమాట. వీక్లీ ప్లానింగ్, ఏవేవి ఎన్ని అంటే మనం లెక్క పెట్టి ఇన్ని మాత్రమే తెచ్చుకోవాలి, అలా తెచ్చుకుంటే అస్సలు వేస్టేజ్ అనేది ఉండదు. దాంతో పాటుగా మనం ఏవేవి తినాలి అనేది కేటగిరీ చేసుకొని ఇలా తిన్నట్టయితే మనకు కావాల్సిన పోషకాలు అన్నీ అందుతాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వేస్టేజ్ ఉండదు, పక్కాగా డబ్బు వేస్టేజ్ ఉండదు, ఊరికే అనవసరంగా ఇంత కష్టపడి పండించిన రైతు శ్రమ వేస్టేజ్ ఉండదు. సో చూసుకోండి. రోజుకు రోజు కూరగాయలు తెచ్చుకునే వాళ్ళదైతే సూపర్ అసలు. ఇంకా దొరకని వాళ్ళు తప్పని వాళ్ళు వారానికి సరిపడా తెచ్చుకుంటాం కాబట్టి ఇలా ప్లాన్ చేసుకొని తెచ్చుకోండి. ఇక పళ్ళు అన్నమాట. పళ్ళ విషయానికి వస్తే ఇంట్లో నలుగురు ఉన్నారనుకోండి, ఆ నలుగురికి సరిపడా 4 రకాలు 4 4 పళ్ళు తెచ్చుకోండి, అంతకుమించి ఎక్కువగా తెచ్చుకోకండి. దాంతోపాటు ఈ వారం తెచ్చుకున్నవి నెక్స్ట్ వీక్కి తెచ్చుకోకుండా కొత్తగా వచ్చిండేలాగా వేరు వేరే పండ్లు దొరికితే అలా ట్రై చేయండి. ఇలా ప్లాన్ చేసుకున్నారంటే బడ్జెట్ ప్రాబ్లం ఉండదు, ఇంకా వేస్టేజ్ ప్రాబ్లం కూడా ఉండదు. ఇంకా నెక్స్ట్ కేటగిరీ డైరీ ప్రోడక్ట్స్ తెలుసు కదా మనకు, పాలు, పెరుగు, ఇంకా నెయ్యి. ఇక్కడ ఉన్నది నేను హోల్ మిల్క్ తీసుకుంటున్నాను. యాక్చువల్గా అదేంటి 2% అని ఇంకా 0% అని ఇలాంటివన్నీ కొంచెం అవాయిడ్ చేయండి, ఎందుకంటే అవన్నీ అపోహలే. చాలామంది డాక్టర్స్ ఇలా అందరికీ వాళ్ళకు తెలియకే చెప్పారు, కాకపోతే ఈ మధ్య అందరూ హోల్ మిల్క్ తీసుకోమంటున్నారు, ట్రై చేయండి. ఇక్కడ నేను అమూల్ నెయ్యి తీసుకుంటున్నాను, మీ ఇష్టం, మీకు ఏది దొరికితే అది తీసుకోండి. ఇంట్లో తయారు చేసిన నెయ్యి అయితే ఇంకా మంచిది. ఇంకా పన్నీర్ కంపల్సరీ తీసుకోవాలి, వీక్లీ వన్స్ అయినా తీసుకోండి, చాలా మంచిది. ఇంకా ఇక్కడ కాల్షియం, ఐరన్, ఇంకా ప్రోటీన్ మూడింటికి కోసం మనకు ఈ డైరీ ప్రోడక్ట్స్ చాలా అవసరం అండి, ఇవి ఇంక్లూడ్ చేసుకోండి. ఇక్కడ ఇంకా నెక్స్ట్ కేటగిరీ సీడ్స్ అన్నమాట. ఇక్కడ సీడ్స్లో మీరు చూస్తే ఏమేమి ఉన్నాయి, ఇక్కడ 7 సీడ్స్ తీసుకున్నాను, చాలా ఉంటాయి, మినిమం ఉండేవి తీసుకున్నాను అనమాట. ఇక్కడ మనము ఎక్కువగా వాడేది నువ్వులు, ఇంకా పల్లీలు, ఈ రెండు ఎక్కువగా వాడతాం. ఇవి కాకుండా మనం ఇంకా వాడాల్సినవి ఇవేమో వాటర్ మెలన్ సీడ్స్ అనమాట. బాగానే దొరుకుతాయి ఇండియాలో. ఇవేమో సన్ఫ్లవర్ సీడ్స్, ఇవి తెలుసు మీకు కూడా. ఇంకా ఇవి పంప్కిన్ సీడ్స్, గుమ్మడికాయ విత్తనాలు, ఇందులో సూపర్గా ఐరన్ ఉంటుందండి. ఇవి కూడా మన ఆహారంలో భాగం చేసుకుందాం. ఇవేమో ఫ్లాక్ సీడ్స్, ఇవి గోల్డెన్ ఫ్లాక్ సీడ్స్, దీంట్లో కలర్స్ కూడా ఉంటాయి, అవిసె గింజలు అంటారు కదా అవి అనమాట. ఇండియాలో కూడా దొరుకుతాయి. ఇవేమో చియా సీడ్స్, ఇవి కూడా దొరుకుతున్నాయి ఈ మధ్య ఇండియాలో. ఒకవేళ దొరకకపోతే వదిలేయండి, ఇక్కడ దొరికే వాళ్ళు అయితే వాడండి. ఓకే, మరి సీడ్స్లో అవి కదా. నెక్స్ట్ నట్స్ చూద్దాం. నట్స్ కూడా ఏవైనా తీసుకోవచ్చు, కాకపోతే ఈరోజు మనం తీసుకుంటున్నది ఈ 7 అనమాట. దీంట్లో మొదటిది కాజు. ఇక్కడ చెప్తున్నానండి, ఇవే అని కాదు, ఏదైనా తీసుకోవచ్చు, లేదన్నా కూడా పర్లేదు వదిలేయండి. నెక్స్ట్ డ్రై గ్రేప్స్, ఇంకా అదే కిస్మిస్ అంటారు కదా అదనమాట. నెక్స్ట్ బాదాం అనమాట. ఇంకా ఇది పిస్తా, ఇదేదో ఫంగస్ పట్టింది అనుకోకండి, ఇది సాల్ట్ అండ్ పెప్పర్ చేసిందనమాట. సో ఆ కలర్ అలా ఉంది. ఓకే, మరి ఇంకా నెక్స్ట్ డేట్, ఖర్జూరం ఒకటి. ఓకే, ఇది నేను ఇక్కడ చూపిస్తున్న క్వాంటిటీ కూడా మనకు తీసుకోవాల్సినవి ఇంతనే అనమాట, ఇంతకు మించి తీసుకోకూడదు. సో క్వాంటిటీ కూడా మీకు చూపించాలని నేను ఎన్ని కావాలో అని పెట్టాను. ఇదేమో వాల్నట్స్, ఇక్కడ ఇదేమో సారా పప్పు అంటారు కదా, పాయసంలో వేసుకుంటాం అదనమాట. ఈ వీక్కి నేను ఇవి తీసుకుంటున్నాను. అంటే ఈ కంపల్సరీ అని కాదండి, మీ దగ్గర ఉంటే వాడుకోండి, లేదంటే ఉన్నవి వాడండి, లేదంటే లేవు వదిలేయండి. ఇక నెక్స్ట్ కేటగిరీ ఇక్కడికి వస్తే నేను ప్రాసెస్డ్ ఫుడ్స్ చూపిస్తున్నాను. ప్రాసెస్డ్ అంటే మనం అనుకుంటున్నట్టు మైదానం అన్హెల్దీ ఫుడ్స్ కాదనమాట. ఇది ప్రాసెస్డ్, ప్రాసెస్ చేసిందే, కాకపోతే హెల్దీ. ఇక్కడ చూసారు కదా బొరుగులు, ఇవేమో శనగపప్పుని చేస్తే ఇలా పుట్నాలు వస్తాయి మనకు తెలుసు. ఇదేమో రైసే, ఇది అటుకులు, ఇది ఫుల్ ఆఫ్ ఐరన్ ఉంటుంది. ఇంకా ఇది సోయా, సోయా చంక్స్ చేశారు ఇక్కడ, ఇది కూడా ప్రాసెస్డే. కాకపోతే ఇందులో కొన్ని ఇవి చూసారా ఓట్స్, ఈ సోయా చంక్స్ ఇంకా ఓట్స్ ఈ రెండింటి మధ్య కొంచెం కాంట్రవర్సీ నడుస్తుంది. ఒకవేళ వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. ఇంకా ఇది నూనె వడి అంటారు కదా, పెసరపప్పు వడియాల టైప్ అనమాట. అది కూడా అంటే మన వడియాలు ఏవైనా కూడా అవి కూడా ఈ టైపుకు సంబంధించినవే. సో అదొకటి పెట్టాను. ఇదేమో కార్న్ఫ్లేక్స్, ఇది కూడా ప్రాసెస్డే కదండి. కాకపోతే ఇవి కొంచెం హెల్దీ, బయట దొరికే ప్రాసెస్డ్ ఫుడ్ కంటే ఇది కాస్త హెల్దీ ఫుడ్ అనమాట. సో ఇవి కూడా మనం డైట్లో భాగం చేసుకుందాం. సో అయితే ఇవన్నీ కలిపి ఏ రకాలుగా తినాలి, ఎలా తినాలి, మీకు ఇక్కడ ఒక పిక్చర్ చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ కలిపి రేపు మనం లంచ్, బ్రేక్ఫాస్ట్ ఇంకా డిన్నర్ ప్లాన్ చేసుకుందాం. ఏం చేసుకుందాం, ఎలా చేసుకుందాం అనేది మీకు డైరెక్ట్గా రెసిపీతో రేపు చూపిస్తాను. ఓకే, మరి దాంతోపాటు ఇంకా ఒక కొన్ని విషయాలు కూడా చెయ్యాలి, అవి కూడా మీకు క్లియర్గా అన్నీ చేసి చూపిస్తాను.
ఓకేనా? ఈరోజు ఈ అవగాహన వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. మీకు కొంచెం అవగాహన వచ్చింది అనుకుంటున్నాను. ఇక్కడ ఇంకొక మాట చెప్తున్నాను, ఇవన్నీ కంపల్సరీ తినాలి, అయ్యో మేము తెచ్చుకోలేకపోతున్నామే, ఇవి మా దగ్గర లేవే అని బాధపడకండి. ఉండే వాటితోనే స్టార్ట్ చేయండి. ఇక్కడ ముఖ్యం ఏంటంటే ఇక్కడ తినే వాటిలో క్వాంటిటీ ముఖ్యం, తినే పద్ధతి ముఖ్యం. అంతేకాని కంపల్సరీ అన్నీ ఉండాలి, అన్నీ తినాలి అని లేదు. ఉన్న వాళ్ళు ఒకవేళ ఎలా ప్లాన్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఇంట్లో అన్నీ ఉంటాయి, కానీ ఎలా తినాలి, ఎప్పుడు తినాలి, ఏ ఓపిక రాదు చేసుకోవడానికి. కొంతమంది రెసిపీస్ తెలియవు. ఇంకా ఇది తింటే ఎలాగా, అది తింటే ఎలాగా, ఒళ్ళు వేడి చేసేవి ఉంటాయి, దానికి చలవ చేసేవి కలిపి తినాల్సి వస్తుంది. అలా కొన్ని పద్ధతి కొన్ని ఇవి చూపిస్తాను అనమాట మీకు.
దాంతో మీకు చాలా మటుకు ఐడియా వచ్చేస్తుంది. మీ అంతకు మీరే కొత్త కొత్త వంటలు, హెల్దీ వంటలు క్రియేట్ చేసేలాగా మిమ్మల్ని నేను తయారు చేస్తాను. ఓకే, మరి ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ రేపు మన ఫస్ట్ డే రెసిపీ ఫుల్ డీటెయిల్స్తో మీ ముందుకు వచ్చేస్తాను. ఓకే, మరి నా సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా చాలా thanks నాకు సపోర్ట్ చేస్తున్నందుకు. అలాగే మీరు లైక్ అండ్ షేర్ కూడా చేయాలి. మరి ఊరికే చూసేస్తున్నారు కానీ లైక్స్ తక్కువే వస్తున్నాయి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మంచి మంచి వీడియోస్తో మేము ముందుంటాను. బాయ్.